అంచేత చిత్రా నక్షత్రం అన్నది లలాటమునకు సంకేతము. లలాట స్థానంలో చిత్రా నక్షత్రం ఉంటుంది. శాంతరూపాయ బుద్ధాయ నమః. ఇక భరణీ నక్షత్రము, భరణి అంటే శిరస్సు స్థానవది, కల్కి రూపాయ నమః. ఆర్ద్ర నక్షత్రము కేశముల స్థానమది, ఓం పురుషోత్తమాయ నమః. మత్స్య పురాణంలో ఈ వ్రతాన్ని ఇలా చెప్పి నక్షత్ర పురుష వ్రతమని చెప్పి నియమాలతో చెయ్యొచ్చయ్యా ఇంకో వ్రతం ఉంది, దాని పేరు ఆదిత్య శయన వ్రతము. మత్స్య పురాణంలోనే చూపించారు. అంటే విష్ణు పురాణానికి ఉన్న ప్రత్యేకత చూడండి. ఇచ్చింది పరాశర మహర్షి. పరాశర మహర్షి క్లుప్తంగా చెప్తే వివరంగా వ్యాస భగవానుడిచ్చాడు. అందుకనే మనం విష్ణు పురాణము చెప్పుకునేటప్పుడు ప్రతి సందర్భంలో ప్రార్థన శ్లోకం ఏం చెప్పుకుంటాము? పురాణరత్నం నిర్మిమీత పురాణరత్నం తస్మై నమో మునివరాయ పరాశరాయ. పరాశరునికి నమస్కరిస్తున్నాం. ఏం చెప్పారు విష్ణు పురాణంలో? తత్వేన యత్ చిద చిదీశ్వర తత్స్వభావ భోగ అపవర్గ గతీహి. ఆయన చెప్పినవేమిటి? చిత్ అంటే ఏమిటి, అచిత్ అంటే ఏమిటి, భోగం అంటే ఏమిటి, భోగస్థానం అంటే ఏమిటి, ఫలితం ఏమిటి, ఇవన్నీ ఎలా వస్తున్నాయి, ఇదంతా కూడా ఉదారహ రహస్యముగా ఉండాల్సిన వాటిని ఇవాళ రోడ్డు మీదకి లాక్కొచ్చి అందరినీ ఇబ్బంది పెడుతున్న చూస్తున్నాం. కానీ ఆయన ఏం చేశారు? రహస్యమైన విషయాన్ని ఎవళ్ళు ఎలా తెలుసుకోవాల్సి ఉంటుందో ఆ పద్ధతి లోపల జీవితంలో ఫలానా శాస్త్రము తెలుసుకోవాలి కదా అని చెప్పి ఐదేళ్ల పిల్లవాడికి ఆ శాస్త్రం చెప్పినట్టయితే వాడికి అర్థము కాదు, వాడి మనస్సు పాడవుతుంది. ఏ శాస్త్రమైనా కానీ ప్రజలకి హితము కలిగించాలి, వాళ్ళకి క్షేమాన్ని కలిగించాలి, నేర్చుకోవాలి, తప్పేం లేదు. కానీ ఏ వయసులో ఏ శాస్త్రాన్ని నేర్చుకోవాలి, ఏ మానసిక పరిపక్వత ఉంటే ఏ శాస్త్రాన్ని నేర్చుకోవాలి, దానికి తగ్గట్టుగా. అలాగే మనకి విష్ణు పురాణాన్ని అందించారు మహానుభావులు. దాంట్లోంచే ఆదిత్య శయన వ్రతము, నక్షత్ర పురుష వ్రతమని చెప్పి, అయ్యా ఇది విష్ణువుని ఆరాధన చేసేవాళ్ళకి కదా, మా సాంప్రదాయము శైవ సాంప్రదాయము, శాక్తేయ సాంప్రదాయము, మరి ఇలాంటిది అక్కడ చెప్పుకోవడానికి ఉన్నదా లేదా? ఎంచేత భగవంతుడు ఒక్కడే అన్నప్పుడు భగవత్ స్వరూపాన్ని వేరే రకంగా చెప్పుకున్నప్పుడు ఇది సమన్వయిస్తుందా కాదా అని ప్రశ్న వేసుకుంటే వ్యాస భగవానుడే దీనికి సమాధానం చెప్పాడు. మళ్ళీ ఇది వామన పురాణంలో చెప్తాడు. అంటే నక్షత్రములున్నాయి, శింశుమారాకృతి ఉన్నది, ఈ నక్షత్రములు భగవంతునికి ఏ స్థానమో చెప్తూ ఇక్కడ స్వరూపం త్రిపురఘ్నస్య వదిష్యే కాలరూపిణ, అక్కడ కాలరూపంగా వర్ణించాడు వామన అవతారంలో. అది కూడా జ్ఞాపకం చేసుకుందాం. నక్షత్రములు రాశులు అవయవము చెప్తూ మేషరాశికి సంబంధించిన నక్షత్రములు ఏమున్నాయో, నక్షత్ర పాదములు ఏమున్నాయో అవన్నీ కూడా పరమశివుల వారికి శిరస్థానము.
వృషభ రాశి ఉంది కదా, వృషభ రాశి స్వామికి ముఖస్థానము. మిథున రాశిలో ఉండే నక్షత్రములన్నీ కూడా భుజములు. కర్కాటక రాశిలో ఉన్నవన్నీ కూడా ఆ స్వామికి పార్శ్వములు. సింహరాశిలో ఉన్న నక్షత్రములన్నీ కూడా స్వామివారికి హృదయస్థానము. కన్యారాశిలో ఉన్న నక్షత్రములన్నీ కూడా స్వామికి జఠర స్థానము. తులారాశిలో ఉన్నవన్నీ కూడా స్వామికి నాభిస్థానము. వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రములన్నీ కూడా స్వామి యొక్క లింగాకృతి. ధనురాశిలో ఉండే నక్షత్రములన్నీ ఊరువులు. మకర రాశిలో ఉన్నవన్నీ కూడా జానువులవుతాయి. కుంభరాశిలో ఉన్నవన్నీ జంఘికలవుతాయి. మీనరాశిలో ఉన్న నక్షత్రములన్నీ స్వామికి చరణములు. ఇది వామన పురాణంలో చెప్పుకుంటూ వస్తారు. అంటే నక్షత్రములన్నీ కూడా భగవంతుని స్వరూపమే. అంచేతనే పంచాంగము మనం రోజు తప్పనిసరిగా చదవనండల్లో ఉద్దేశం ఏమిటి? తిథి, వార, నక్షత్ర, కరణ, యోగములని చెప్పి దాంట్లో నక్షత్రం అన్నది మధ్య భాగంలో ఉన్నది. ఐదులో మూడవది తిథి, వార, నక్షత్ర. మూడవ దాన్ని సేవిస్తున్నామంటే అర్థం ఏమిటి? భగవంతుణ్ణి ఆరాధన చేస్తున్నామని అర్థం. అంచేత నక్షత్రము తెలుసుకున్నట్టయితే క్షేమం.